నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Indian Vedic scientist Brahmasri Eshwar గారి sukesh sharma గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, సరస్వతి నది పుష్కరాల ప్రాముఖ్యత అసలు ఏంటి గురుగారు? ఈ తెలంగాణలో అసలు ఎప్పుడు వస్తున్నాయి పుష్కరాలు? అసలు ఏ డేటున వస్తున్నాయి గురుగారు?
బ్రహ్మ పుష్కరిణి అని అంటారు, ఇంకొక పేరే సరస్వతి నది పుష్కరాలు.
ఓకే.
ఈ యొక్క పుష్కరాలు మామూలుగా అయితే ఇక్కడ ఉత్తరాఖండ్లో మానా దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది సరస్వతి నది, అక్కడ మానా దగ్గర. అయితే మనకు బద్రీనాథ్ దగ్గర నుంచి ఆ పై భాగంలో మానా ఎక్కడైతే ఉందో అక్కడ నుంచి సరస్వతి నది పాయలు పాయలుగా అలా ప్రవహిస్తూ ప్రవహిస్తూ మనకు కాశీలో ప్రయాగ, మీకు ఐడియా ఉంది కదా, కాశీ మరియు ప్రయాగ, ఈ ప్రయాగరాజ్ తీర్థంలో కలుస్తుంది.
అవును.
ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ నుంచి ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ నుంచి చక్కగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర గుండా మనకు అంతర్వాహిని రూపంలో తెలంగాణ ప్రాంతంలో కాళేశ్వరం అనేటటువంటి అద్భుతమైనటువంటి దివ్యక్షేత్రం, అది ఇంకొక కాశీతో సమానం అంటారు.
ఓకే.
ఆ దివ్యక్షేత్రంలో అంతర్వాహినిగా మనకు ప్రస్తుతం తెలంగాణ ప్రాంతంలో కలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా సరస్వతి నది చాలా తక్కువ ప్రాంతాలే ఉన్నట్టుగా కూడా కనబడదు.
అవును గురుగారు.
మనకు ఈ కాళేశ్వరం ఏదైతే ఉందో ఇక్కడ అవతల వైపు ఛత్తీస్గఢ్ మరియు మహారాష్ట్ర, ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఈ నాలుగు ప్రాంతాలను కవర్ చేసుకుంటూ ఉన్నటువంటి ఏకైక దివ్యక్షేత్రము కాళేశ్వరం.
కాళేశ్వరం.
ఈ కాళేశ్వరం ఏదైతే ఉందో ఆ కాళేశ్వరంలో ప్రణీత ప్రాణహిత నది ఏదైతే ఉందో, ప్రాణహిత నది, గోదావరి, సరస్వతి నది, మూడు నదుల సంగమం ఇది.
అంటే ఈ పుష్కరాలకి ఆ మూడు నదులు కలుస్తున్నాయా?
మామూలుగానే త్రివేణి సంగమం అది మామూలుగా, అందులో సరస్వతి నది విశేషంగా పుష్కరాలు కలుగుతున్నాయి.
ఓకే. ఓకే గురుగారు.
అయితే ఈ సరస్వతీ నది పుష్కరాలు మే పదిహేనవ తారీఖున ప్రారంభమై పన్నెండు రోజులు చక్కగా జరుగుతూ ఉంటుందమ్మా. ఈ యొక్క నది ఏదైతే ఉందో ఈ నదిలో స్నానం చేయడం వల్ల, అంటే పుష్కర స్నానం చేయడం వల్ల కలిగే విశేషం ఏంటంటే అఖండ రాజయోగ సిద్ధి. వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్యోగులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, తర్వాత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడే ప్రతి ఒక్కరికి ఈ పుష్కర సమయంలో స్నానం చేయడం వల్ల అద్భుతమైనటువంటి రాజయోగాలు కలుగుతాయి.
ఓకే.
అంతేకాకుండా విశేషించి విద్యార్థులు ఐఏఎస్, ఐపీఎస్ ఇట్లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనే కాకుండా ఏదైనా కానీ పసిపిల్లలు, అక్షరాభ్యాసం చేసుకున్న పసిపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ ఈ నదిలో స్నానం చేయడం వల్ల అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని, చదువును వస్తుంది. ఎందుకు అంటే ఈ యొక్క నది అధిష్టాన దైవం సాక్షాత్తు సరస్వతీదేవి కాబట్టి. అలానే మంత్రసిద్ధిన్నజాయతేత్, ఏదైనా ఆధ్యాత్మికవేత్తలు అంటే ఋషులు, మునులు, నాగసాధువులు, బ్రాహ్మణులు, సన్యాసులు, యతీశ్వరులు, ఇలా spiritual వేలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ సరస్వతీ నదిలో పుష్కర సమయంలో స్నానం చేయడం వల్ల వాళ్లకు మంత్రసిద్ధులు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. అలానే ఎం ఎం చింతయతే కామం తం తం ప్రాప్నోతి వాప్నుయాత్, ఎవరెవరికి ఎలాంటి కోరికలైతే ఉన్నాయో ఆ కోరికలన్నింటినీ కూడా ఈ సరస్వతీ నది తీరుస్తుంది.
ఓకే, అంటే ఎన్ని ఇయర్స్కి ఒకసారి వస్తుంది గురుగారు?
సాధారణంగా ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒక్కొక్కసారి పుష్కరాలు వస్తూ ఉంటాయి. అయితే విశేషించి బృహస్పతి ఒక్కొక్క రాశిలోకి ప్రవేశించినప్పుడు ఒక్కొక్క నదికి సంబంధించినటువంటిది ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు మిథున రాశి లోపలికి ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఎప్పుడైతే బృహస్పతి మిథున రాశి లోపలికి ప్రవేశిస్తూ ఉంటాడో ఆ రాశి చట్రంలో ఆ ప్రవేశించి అది దాటే సమయానికల్లా సరస్వతి నది పుష్కరాలు వస్తాయి,
స్టార్ట్ అవుతాయి. Okay okay.
ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎంతటి పాపాలైనా కానీ ఈ సరస్వతీ నదిలో స్నానం చేయడం వల్ల మొత్తం తొలగిపోతాయి. అంతేకాకుండా అసలు ఈ కోరిక ఈ నది ఇస్తుంది అని లేనే లేకుండా ఎలాంటి కోరికలనైనా కానీ తీర్చేటటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రము కాళేశ్వరం. ఆ కాళేశ్వరంలో త్రివేణి సంగమం, ప్రాణహిత నది, గోదావరి నది మరియు సరస్వతి నది, ఈ మూడు నదుల యొక్క సంగమం. ఇంకో విశేషం ఏంటంటే అమ్మ, ఇక్కడ గంగాదేవి ఉత్తరవాహినిగా ప్రవేశిస్తుంది. కాశీలో ఉత్తరవాహిని, కాళేశ్వరంలో ఉత్తరవాహిని.
ఇక్కడ కూడా ఉత్తరవాహిని
ఎక్కడైతే గంగానది ఉత్తరవాహినిగా ప్రవే ప్రవహిస్తుంటుందో ఆ ప్రదేశంలో అంట సమస్త పితృదేవతలు, దేవతలు, గంధర్వ యక్ష పతగోతర సిద్ధ సాధ్య విద్యాధరాప్సరసలందరూ కూడా ఆ క్షేత్రంలో కొలువై ఉంటారు.
కొలువై.
మన తెలంగాణ ప్రాంతంలో ఉత్తరవాహినిగా ప్రవహించే అద్భుతమైనటువంటి త్రివేణీ నదీ సంగమ క్షేత్రం కాళేశ్వరం. అక్కడ స్నానం చేయడం వల్ల సాధారణమైనటువంటి రోజుల్లోనే ఎంతో ముక్తి కలుగుతుంది. అలాంటిది ఈ సరస్వతీ నది పుష్కరంలో స్నానం చేయడం వల్ల వాళ్లకు శాశ్వత బ్రహ్మలోకం కలుగుతుంది అనడానికి ఎలాంటి ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదమ్మా. ఎవరెవరికి ఎలాంటి కోరికలున్నా, ఎవరెవరికి ఎలాంటి సమస్యలున్నా, భూతప్రేత పిశాచ బాధలు కావచ్చు, ఆర్థిక బాధలు కావచ్చు, రాజకీయ, ఉద్యోగ, వ్యాపార, అనారోగ్య సమస్యలు, ఎలాంటి సమస్యలున్నా ఈ పన్నెండు రోజుల్లో ఏదో ఒక్క రోజు చక్కగా వెళ్ళి పుష్కరంలో స్నానం చేసి ఆ కాళేశ్వర ముక్తేశ్వర స్వాములకు నమస్కారం చేసుకుంటే వాళ్ళకున్నటువంటి సమస్త ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. విశేషించి సర్పదోషాలు, పితృదోషాలు కూడా తొలగిపోతాయి.
ఓకే.
కాబట్టి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
సో ఈ పుష్కరాలకి అంత పవర్ పవర్ ఉంది. సో ఎన్ని రోజుల తర్వాత వచ్చాయి గురుగారు ఈ పుష్కరాలు?
సరస్వతీ నది పుష్కరాలు సాధారణంగా ఏంటంటే ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. అందుకే దాన్ని పుష్కరం అంటారు. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటటువంటిది కాబట్టి దాన్ని పుష్కరం అని అంటారు. ఈ యొక్క పుష్కరాలు మనకు ఒక గొప్ప వరం. ఎందుకంటే సాధారణంగా మొన్న కుంభమేళ జరిగింది, అందరు ఎక్కడికెక్కడికో వందల వేల మైళ్ళు వెళ్ళి నానా కష్టాలు పడ్డూ ఉన్నారు.
అవును. అవును.
ఈసారి సరస్వతి నది పుష్కరాలు మన తెలంగాణలో కాళేశ్వరం ప్రాంతంలో మనకు దగ్గరలో మన రాష్ట్రంలో ఉంది కాబట్టి వ్యయ ప్రయాసలు కూడా తక్కువే. చక్కగా పన్నెండు రోజుల్లో ఏదో ఒక్కరోజు ఒక్క పూట వెళ్ళి స్నానం, ఆ నదిలో స్నానం చేసుకొని ఆ కాళేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో మీరందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను.
అంటే గురుగారు నా డౌట్ ఏంటంటే ఇప్పుడున్న బిజీ లైఫ్లో అక్కడికి కూడా వెళ్ళలేనంత టైం దొరకదు వాళ్ళకి.
అవును,
సో అలాంటి వాళ్ళని ఏం చేయమంటారు?
ఒకవేళ అలా వాళ్ళు వెళ్ళలేనటువంటి ప్రదేశంలో మన కిరణ్ భక్తి టీవీ తరపు నుంచి వాళ్ళకే మనము బాటిల్ రూపంలో సరస్వతీ నదీ జలాలను అందించబోతున్నాం.
వావ్.
ఒకవేళ అలా ఎవరికైనా కానీ మేము ప్రత్యేకంగా వెళ్ళలేమండి అని అనుకున్నటువంటి వాళ్ళు మాకు అంటే మన కిరణ్ టీవీ సంప్రదించినట్టయితే వారికి మనము ఈ పుష్కర జలాలను మనం అందిస్తాం. చక్కగా వాళ్ళు ఆ నదీ జలాలను ఇంట్లో అందరూ కలిసి స్నానం చేసుకోవచ్చు.
చాలా thank you గురుగారు, అమూల్యమైనటువంటి విషయాలు మా కోసం మా ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి లేదా ఆ జలం బాటిల్ కావాలి అనుకుంటే మా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.